దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితముతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనము. ఈ స్వతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రునిగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాసత్వమని కాడి కింద చిక్కుకొనుకుడి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ స్వతంత్రము అనుగ్రహించి, ఏ స్వతంత్రము? ప్రభు అయిన యేసు క్రీస్తు మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి, పాపలోకము నుండి, భ్రష్టత్వలోకము నుండి మనల్ని విడిపించి మనకు స్వతంత్రాన్ని ఇచ్చి పరలోక రాజ్యానికి మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. కాబట్టి మనకు స్వతంత్రం ఇచ్చిన మనమందరము కూడా, స్వతంత్రులుగా ఉన్న మనమందరము కూడా మరలా దాసత్వం అనే కాడి, అంటే దాసత్వం అనే కాడి అంటే ఈ లోకం అనే కాడి కిందకు మనము చిక్కుకొనుకొడి అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, భ్రష్టులమైన, పాపులమైన, దుర్మార్గులమైన, దుష్టులమైన మనల్ని అంధకార సంబంధమైన అధికారము నుండి తన రక్త ప్రోక్షణతో నిలువెల్లా కడిగివేసి మనల్ని వెలుగులోనికి తీసుకొచ్చాడు. ఆ వెలుగు పరలోక రాజ్యానికి మనల్ని స్వతంత్రులుగా చేసింది. కాబట్టి పరలోక రాజ్యంలో స్వతంత్రించుకున్న మనమందరము మరలా పాపలోకము, దుర్మార్గలోకమైన ఈ లోకమనే కాడి కింద చిక్కుకొనుకుడి అని లేఖనం మనకు సూటిగా స్పష్టంగా మనకు తెలియపరుస్తుంది. కాబట్టి దేవునిలో రక్షణ పొందిన మనము, క్రీస్తు రక్తముతో కడగబడిన మనమందరము కూడా ఆయన బిడ్డలమైన మనము స్వతంత్రులను చేశాడు. అంటే దాసత్వము అనే కాడికా నుండి మనల్ని తప్పించి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. స్వతంత్రులుగా చేసిన మనము స్వతంత్రులుగానే ఉండాలి, క్రీస్తునే ఆరాధించాలి, క్రీస్తు ఆజ్ఞలే మనం పాటించాలి. ఆయన్ని విశ్వాసముతో నిరీక్షణతో మనము ఆయన్ని వేడుకుంటూ మనమందరము కూడా పరలోక రాజ్యానికి స్వతంత్రించుకున్న మనము స్థిరము కలిగి నిలబడాలి. ఆ పరలోక రాజ్యం కొరకు మనము స్థిరము కలిగి నిలబడాలి. ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం గనక అనేకమైన ఆటుపోట్లు వస్తాయి, అనేకమైన ఈవులు మనకి అనేకమైన ఆటంకాలు వస్తుంటాయి. అయినను స్థిరముగా నిలబడాలి. బైబిల్ గ్రంథములో యోబు అని గొప్ప ధనవంతుడున్నాడు. అతను బిడ్డలను పోగొట్టుకున్నాడు, ఆస్తిని పోగొట్టుకున్నాడు, పశు సంపదను పోగొట్టుకున్నాడు, సమస్తము పోగొట్టుకొని చివరికి తాను కూడా మరణ ప్రాయంలోకి వెళ్ళిపోయాడు. అయినా కూడా స్వతంత్రుడు కలిగి గురి కలిగి దేవుని యందు నిలబడ్డాడు. ఈ ఆస్తంతా నేను వచ్చేటప్పుడు తీసుకురాలేదు, దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవునికి మహిమ కలుగునుగాక అన్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, స్వతంత్రులుగా చేసిన మనమందరము కూడా యోబు వలె గురి కలిగి బ్రతకాలి. ఎన్నో కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. ఆ కష్టాల్లో కూడా మన భారాలన్నీ దేవుని మినేసి గురి కలిగి జీవించినట్లయితే మనమందరము కూడా మనము, మన కుటుంబం, మన బిడ్డలు సమస్తము మనం ఆశీర్వదించబడతాం. అట్టి కృప మనకి కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రేమన తండ్రి, ఈ పాదాలకు వందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, అంధకార సంబంధమైన అధికారం నుండి మమ్మల్ని రక్షించి స్వతంత్రాన్ని మాకు ఇచ్చి పరలోక రాజ్యానికి స్వతంత్రాన్ని ఇచ్చి ఉన్నావు నా తండ్రి. నాయనా, ఆ స్వతంత్రాన్ని మేము నిలబెట్టుకునేలా నీ వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలుగా మా హృదయాన్ని ఆయుతపరచు నా తండ్రి. నాయనా, వీక్షిస్తున్న చూస్తున్న ప్రతి బిడ్డ హృదయాన్ని కదిలించు నాయన. నాయనా, ఆరు వారి కుటుంబాన్ని, వారు చేస్తున్న పనిని వెళ్ళవెళ్ళ నీ కృపా కాపుదల్లో భద్రపరిచి నూరంతలుగా ఆశీర్వదించు నా తండ్రి. ఇదిగో నాయనా, నా తండ్రి, వారు అనేక విధములుగా అప్పుల భారములో ఉన్నారు, ఉద్యోగం లేకున్నారు, రకరకాల ఆలోచనలో ఉన్నారు నా తండ్రి. అయినను నా తండ్రి స్వతంత్రులుగా చేసిన నీ బిడ్డలుగా స్వతంత్రతగా చేసుకున్నావు కనుక నా తండ్రి వారిని నూరంతలుగా ఆశీర్వదించి నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి.
ప్రభువు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.